Praise the Lord. ఈ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన పాఠ్యాంశాన్ని చూసినట్లయితే అడ్వెంట్, ప్రభువు రాక ఋతువు ప్రారంభము, దేవుని కృప, దీనస్థితిలో నున్నవారికి నిరీక్షణ, మరియా ఎలిజబెత్తుల సమగామము అంటే కలయిక. ఇచ్చిన పాఠ్యాంశాలు చూసినట్లయితే బైబిల్ పట్టణములు నిర్గమకాండము 2వ అధ్యాయము 1 నుంచి 10 వచనముల వరకు మొదటి పాఠముగా, రెండవ పాఠము తెస్సలోనీయులకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 13 నుంచి 17 వచనముల వరకు. మూడవ పాఠము పరిశుద్ధుడైన లూకా రాసిన సువార్త 1వ అధ్యాయము 46 నుంచి 59 వచనముల వరకు. ఉత్తర ప్రత్యుత్తర పాఠ్యభాగముగా కీర్తనల గ్రంథము 30వ కీర్తన. బైబిల్ పఠనాన్ని చదువుకుందాము. లూకా సువార్త 1వ అధ్యాయము 46 నుంచి 2 వచనాలు చదువుకుందాము. అప్పుడు మరియా ఇట్లనెను, నా ప్రాణము ప్రభువును గనపరుచుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను. కనుక ఇది మొదలుకుని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అందురు. ఆయన నామము పరిశుద్ధము. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడును మహాగణుడను సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన తండ్రి, ఇదిగో నాయన ఈ పరిశుద్ధ దినము రోజు నాయన మీరు ఏర్పాటు చేయబడిన ఈ అంశాన్ని గురించి కొద్ది నిమిషాలు మేము ధ్యానించుకోవటానికి నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు అనుగ్రహించండి. వినుచున్న వారికి వినగలిగిన మనసును గ్రహించగలిగే శక్తిని అనుగ్రహించండి. చెప్పుచుండగా నీ ఆత్మ శక్తిని మా మీద ఉంచమని, ఈ కొద్ది నిమిషాలు నీ నైనా వాక్యాన్ని ధ్యానించుచుండగా మీరే మాతో మాట్లాడమని నజరేయుడని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord అండి. మనకిచ్చిన అంశాన్ని చూసాం కదా, దేవుని కృప, దీన స్థితిలోనున్న వారికి నిరీక్షణ. మరి మనం చూసినట్లయితే ముందటగా అడ్వెంట్ అంటే మనం చూసినట్లయితే అనగా ఏమనుకుంటామంటే ప్రభు యొక్క రాక. ఈ రాకని ఒక కాలముగా మనము గుర్తిస్తూ ఉంటాము. ప్రభు యొక్క రాక, అడ్వెంట్ అంటే ఏంటంటే ఆగమనము, ఎవైర్వెల్. 2000 సంవత్సరాల క్రితము మరి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారి రాకను మనం చూసినట్లయితే ఆయన వచ్చినప్పుడు అనేక మంది మనకన్నా మన ముందు ఉన్న పితరులు కూడా యేసుక్రీస్తు ప్రభువారిని చూశారు. మరి వచ్చేసిన ఆయన రాక గురించి ఇప్పుడు కూడా మనము జరుపుకుంటూనే ఉంటున్నాం. అయితే తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆయన రాబోచున్నాడు, రెండవ రాకడ అనేది రాబోచున్నది. దాని గురించి కూడా తెలియజేస్తూ మనము యేసుక్రీస్తు ప్రభువారిని ధ్యానించుకుంటూ ఉంటాం అనమాట. అడ్వెంట్ అంటే ఏంటంటే మరి క్రీస్తు రాకను తెలియజేయటమే. క్రీస్తు ఆల్రెడీ ఒకసారి వచ్చి ఉన్నారు. ఆయన మళ్ళీ మరణమై మనందరి పాపముల నిమిత్తము తిరిగి మళ్ళీ పరలోకానికి వెళ్ళి మన కోసం చనిపోయి పరలోకానికి వెళ్ళి మళ్ళీ తిరిగి రానై ఉన్నారు. ఆ రాక కోసం మనమందరం కూడా ఎదురు చూడాలి. అలా ఎదురు చూడాలని ఆగమనము అని మనము చూస్తూ ఉంటాము ప్రభు యొక్క రాకడ గురించి. ఎట్లయితే మొదట మరి రాక అయిపోయింది, రెండవ రాకడ వస్తుంది. అందుకనే మనం చూసినట్లయితే దేవుని కృప. అందుకే నేను కీర్తనల గ్రంథము 117వ కీర్తనలో అక్కడ ఉంటుంది కదా, మన ఎడల మరి యెహోవా కృప అంట హెచ్చుగా ఉంటుందంట, హెచ్చుగా ఉంటుందంట. ఆయన కృప మన ఎడల హెచ్చుగా ఉన్నదని మరి చూసినట్లయితే దేవుని కృపను మనము కోరుకోవాలి. ఆయన కృప జీవము కంటే ఉత్తమమైనది. ఆ ఉత్తమమైన కృపను మనము పాత్రులుగా ఉన్నామా? మనం అర్హత లేకపోయినా సరే మనకు ఆయన కృపను అనుగ్రహించారు. మనం చూసినట్లయితే మనకిచ్చిన రెండవ పాఠంలో, మొదటి పాఠంలో చూసినట్లయితే నిర్గమకాండము 2వ అధ్యాయము మొదటి నుంచి 10 వచనాలు చూసినట్లయితే అక్కడ మోషే గారి యొక్క జన్మం గురించి మనకి తెలియపరుస్తుంది. మరి అక్కడ చూసినట్లయితే తన తల్లి యోకెబెదు చూసినట్లయితే తన కుమారుణ్ణి దాచిపెట్టి 3 నెలలు మరి వరకు ఉంచింది. ఇక దాచలేక ఒక జమ్మ పెట్టెలో పెట్టి మరి నైలు నదిలో వదిలేసినప్పుడు ఫరో కుమార్తెలు వచ్చి అక్కడ మరి స్నానం చేయడానికి వస్తారని తెలుసుకున్న సమయంలో ఆ మోషే గారిని ఆ పెట్టెలో వదిలేసిందనమాట. అది మరి దానిని చూసుకుంటూ మిర్యాము గారు కూడా తన సహోదరి అయిన మిర్యాము కూడా మరి ప్రయాణం చేస్తూ ఫరో కుమార్తె కంటపడిన వెంటనే ఆ బాక్స్లో ఉన్నప్పుడంట మోషే గారిని తెరిచి చూసినప్పుడు, ఆ బాక్స్ తెరిచి చూసినప్పుడు మోషే గారి యొక్క రూపాన్ని చూడంగానే ఫరో కుమార్తెకి దయ పుట్టిందంట. మనం కూడా చూస్తూ ఉంటాము, ఈరోజు దీన స్థితిలో ఉన్న వారికి నిరీక్షణ అనే అంశాన్ని కూడా మనకి ఇచ్చి ఉన్నారు. ఎక్కడంటే ఆ సమయంలో మరి ఐగుప్తు రాజు మరి మగపిల్లలందరినీ చంపేస్తున్న సమయంలో, హెబ్రీలందరినీ చంపేస్తున్న సమయంలో మరి మోషే గారిని రక్షించుకోవడానికి అక్కడ మరి ఎంతగానో నిరీక్షిస్తున్నారు. ఎవరు? ఇశ్రాయేలీలు. నా దేవుడు వస్తాడు, మమ్మల్ని అందరినీ ఐగుప్తు దేశంలో నుంచి విడిపిస్తాడని ఎంతగానో నిరీక్షిస్తున్నారు ఇశ్రాయేలీ ప్రజలు. ఆ నిరీక్షిస్తున్న సమయంలో వారికి వాళ్ళు ఎంతో శ్రమ పడుతున్నారు, మరి బాధలు పడుతున్నారు. ఆ బాధలు శ్రమల వల్ల ఏమవుతుందంటే వాళ్ళ నిరీక్షణ ఏంటంటే, మాకు ఒక దేవుడు ఉన్నారు, ఈ బాధల నుంచి విడిపించడానికి దేవుడు వస్తాడు, మమ్మల్ని విడిపిస్తాడని వాళ్ళు యెహోవా దేవుడికి మొర్ర పెట్టినట్లు చూస్తున్నాం. ఆ మొర్ర విన్న దేవుడు మోషేను ఏర్పాటు చేసుకున్నాడు. మోషేను ఏర్పాటు చేసుకుని మరి అక్కడ హెబ్రీలో ఉన్న మగపిల్లల్ని చంపేస్తున్న సమయంలో మోషేను మరి కాపాడడానికి దేవుడు ఫరో యొక్క కుమార్తెని మరి చూడటం మనకు ఎంతో ఆశ్చర్యము కదా. మరి ఫరో కుమార్తె చూసినప్పుడు తీసుకెళ్ళిపోయి మగపిల్లల్ని చంపేస్తున్నారన్న సమయంలో తీసేసి మరి పక్కన ఎవరికైనా మన తండ్రికి తెలియచేయొచ్చు, సైన్యాధిపతులకి తెలియచేయొచ్చు. కానీ ఆ చక్కగా ఆ జమ్ము పెట్టిని తీసిన వెంటనే సుందరుడై ఉన్నాడంట ఈ మోషే గారు. ఆయన జందు చూడంగానే దయ పుట్టింది. ఆయన నవ్వులకి ఆయన ముఖం చూసిన వెంటనే దయ పుట్టిందంట. అందుకని మనము కూడా చూస్తాము, మనకిచ్చిన మరి సువార్త పాఠంలో కూడా చూస్తాము, అక్కడ మరియ ఎడల కూడా దయ పుట్టిందంట. దయ అందుకనే మొదటి లూకాసువార్త మొదటి అధ్యాయంలో చూస్తాము, దయాప్రాప్తురాలా నీకు శుభము అంటుంది. దయ కలగాలి అంటే ఇప్పుడు దయ అనంగానే మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఒక మనిషి ఎడల మనకి దయ కలగాలి అంటే ఆ మనిషి ఎంతగానో తగ్గించుకున్నప్పుడు మాత్రమే మనకి దయ కలుగుతూ ఉంటుంది. అయితే యేసుక్రీస్తు ప్రభువారు రాకకి మరి ఎవరు కారణమంటే మరియ గారు కారణం అనమాట. ఆ మరియ గారు కారణమైతే మరియకు మరి నిజంగా ఎన్నో శ్రమలు, తను మరి ఒక కన్యగా ఉన్నప్పుడు మరి తనకున్న శ్రమలు అన్నీ ఇన్ని కాదు. ఎందుకంటే కన్య పురుషుని ఎరగకపోయినా ఆ రోజుల్లో మోషే ధర్మశాస్త్ర కాలంలో ఎవరైనా సరే మరి గర్భంతో కానీ మరి వ్యభిచారం చేస్తున్నప్పుడు కానీ బయటపడితే ఇలా మరి వేశ్యలు కానీ ఇలా ఎవరైనా ఉంటే రాళ్లతో కొట్టి చంపాలి అని ఒక శాస్త్రం అనేది ఉంది. మరి పురుషున్నైతే ఏం లేదు కానీ స్త్రీనైతే రాళ్లతో కొట్టి చంపేసేవాళ్ళంట. అంత భయంకరమైన దినాలలో మరియను చూసినట్లయితే మనం ఎంతగానో నేర్చుకోవాలి. ఆ మరియ ఎంత ఓర్పు సహనము కలిగి మరి లోకరక్షకునికి జన్మనిచ్చే మరి అవకాశం నాకు కలిగింది, ఇంత గొప్ప ధన్యత కలిగిందని ఎంతగానో సంతోషించింది. మరియను చూసినట్లయితే మరి దయాప్రాప్తురాలా అని గాబ్రియేలు దూత చెప్పినప్పుడు మరియ భయపడిపోయింది. అయ్యో ఇది నాకు ఎలా సాధ్యం అనుకుంది. మరి దేవుని వల్ల సాధ్యం అవుద్దని పరిశుద్ధాత్మ నిన్ను నిండుకుంటుంది, నువ్వు పరిశుద్ధాత్మతో మరి నేను ఎప్పుడైతే కమ్ముకుంటుందో అప్పుడు నీవు ఒక కుమారుని కంటావని అక్కడ గాబ్రియేలు దూత వచ్చి తెలియచేసినట్లు చూస్తాము. అదే విధముగా ఈ పరిశుద్ధాత్మతో నిండుకునిన మరియా మరి ఏం చేసిందంటే మనం చూసుకున్నాం కదా సువార్త పాఠంలో మనం చూసినట్లయితే మొదటి అధ్యాయము 41వ వచనంలో చూసినట్లయితే, ఇక్కడ 39 నుంచి చూసినట్లయితే, ఆ దినముల యందు మరియ లేచి యూదా ప్రదేశంలోని కొండసీమలోనున్న ఒక ఊరికి త్వరగా వెళ్ళి జెకర్యా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెత్తుకు వందన వచనము చేసెను. ఎలిజబెత్ మరి యొక్క వందన వచనము వినగానే ఆమె గర్భములో శిశువు గంతులు వేసెను. అంతటా ఎలిజబెత్ పరిశుద్ధాత్మతో నిండుకునిదదే బెగ్గిరిగా ఇట్లనిందంట. ఎందుకంటే పరిశుద్ధాత్మతో నిండుకునిన వారు ఎక్కడైతే ఇరువురు కలుస్తారో వారిలో సంతోషం అనేది ఆటోమేటిక్గా తెలిసిపోద్ది. నీ ఇంటిలోకి ఎవరైతే పరిశుద్ధాత్మతో నిండుకునిన వారు వస్తారో వారికి వారి నోటి మాటల బట్టే నీ హృదయం కూడా వారికి అర్థమవుతూ ఉంటుంది. మనం చూస్తాము, మరియా ఎప్పుడైతే ఎలిజబెత్ గారి ఇంటికి వెళ్ళిందో అప్పుడు ఎలిజబెత్కి 6 మాసాలంట. తర్వాత ఆమె అక్కడ 3 మాసాలు ఉంది. అంటే యోహాను గారి జన్మము మరి చక్కగా పుట్టేసిన తర్వాతనే మరి మరియ గారు వచ్చినట్లు మనము చూస్తూ ఉంటాము. ఎందుకంటే అక్కడ పరిశుద్ధాత్మతో నిండుకొనుంది ఎవరు? మరి ఎలిజబెత్. మరి పరిశుద్ధాత్మతో గర్భము దాల్చింది ఎవరు? మరియా. వీరిద్దరు కలయిక ఎంతో సంతోషము, ఎంతో ఆనందము. అక్కడ ఉన్న గర్భములోని యోహాను గారు గంతులు వేశారంట. ఎలిజబెత్ గర్భంలో ఉన్న యోహాను గారు గంతులు వేశారు. ఎందుకంటే యేసుక్రీస్తు లోకరక్షకుడు, లోకరక్షకుని యొక్క మరి నా దగ్గరికి వచ్చారు తల్లి అని చెప్పి ఎంతగానో ఆనందపడి మరియా గురించి చక్కగా ఎలిజబెత్ ఈ విధంగా చెప్తుంది. ఏమనంటే, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడును, నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఎలాగూ ప్రాప్తించెను అని ఎలిజబెత్ సంతోషంతో. చూసారా, ఎక్కడైనా ఇద్దరు స్త్రీలు కానీ ఇద్దరుగా కూడి ఎవరైనా ఉన్నచో వారు ఏం చేయాలంటే అవి దేవుని గురించిన సంగతులుగా ఉండాలి. దేవుని గురించి లోకానుసారంగా వస్తాయి. 1-2 సార్లు వచ్చినప్పుడు దేవా ఈ మాటల్లో మాకేమన్నా దోషాలుంటే క్షమించు అని దేవుణ్ణి మనము మరి మొరపెట్టినట్లయితే దేవుడు మనుషులము కాబట్టి చిన్న చిన్న తప్పులను మరి ఆయన క్షమిస్తాడని కాబట్టి మనం ఆయన దగ్గర ఒప్పుకోవాలి. అలాగే వీళ్ళు పరిశుద్ధాత్మతో నిండుకునే వారు కాబట్టి వీళ్ళ పరిశుద్ధాత్మ పలుకులే ఇక్కడ పలికారు. ఇంతగా తగ్గించుకుని మరి మరియా ఎలిజబెత్ గారి ఇంటికి వెళ్ళిందంట. ఎంత తగ్గించుకుందో చూసారా. మరి ఇక్కడ 46వ వచనం చూస్తే, నా ప్రాణము ప్రభువుని ఘనపరుచుచున్నది, ఆయన తన దాసురాలి దీన స్థితిని కటాక్షించెను. చూసారా, తన దాసురాలును, దేవుని యొక్క దాసిగా ఉంటాక ఆమె ఎంతగానో మరియ తల్లి ఇష్టపడింది కాబట్టే ఆ స్థితిని దేవుడు కటాక్షించెను అనుంది. అందుకనే దేవుడు కూడా చెప్తున్నాడు కదా, నేను అహంకారులను ఎదిరించి దీనులకు నా కృపను అనుగ్రహిస్తాను అని తెలియపరుస్తున్నారు. నిజమే, మనము గర్వముగా అనేది మనలో ఉండకూడదు. మరియను చూస్తే మనము చక్కగా నేర్చుకోవచ్చు. మరియలో చక్క పరిశుద్ధత అనేది కనిపిస్తుంది, విధేయత కనిపిస్తుంది, దీన మనసు కనిపిస్తుంది. ఎందుకంటే అట్టి దీనమనే మనసు అనే వస్త్రాన్ని మనం ధరించుకోవాలని తెలియపరుస్తుంది. అందుకే ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని మరి సువార్తలో ధన్యతల్లో మరి మత్తయి సువార్త 5వ అధ్యాయంలో మనము చూస్తూ ఉంటాము. మనము కూడా చూసినట్లయితే కీర్తనలు 113వ కీర్తనను 8వ వచనంలో కూడా చూస్తాము. ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడంట. మరి యోబు గ్రంథము 5:10 చూసినట్లయితే అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలములో ఉంచుతాడంట. చూసారా, దీనత్వము కలిగి, దీనత్వము అంటే ఏంటంటే అన్నీ మన దగ్గర ఉన్నాయి, అన్నీ నేను చేయగలను, కానీ నేనేమి చేయలేను ప్రభువా, నీవే నాకు దిక్కు అని నీవు ఎప్పుడైతే తగ్గించుకుని దేవుని సహాయాన్ని కోరుకుంటావో అప్పుడు మాత్రమే నీలో దీనత్వాన్ని దేవుడు చూస్తాడు. నువ్వు చేయగలవు, నీకు అన్నీ ఉన్నాయి, కానీ నాకేమీ రాదు ప్రభువా, నువ్వే నాకు సహాయం అని దేవుణ్ణి అడిగినప్పుడే నీలో ఉన్న ఆ తగ్గింపు స్వభావాన్ని దేవుడు చూసి, ఆ దీనత్వాన్ని దేవుడు చూసి నిన్ను హెచ్చించడానికి దేవుడు రానయ్యున్నాడు. అలా వచ్చాడు మరియ గర్భములోకి. ఆనాడు అనేక మంది మరి ఆ నజరేతు అనే ఊరిలో అనేక మంది ఉన్నారు. మనం చూసుకుంటూ ఉంటాం, యోహాను సువార్త మనం 2వ అధ్యాయంలో కూడా చూస్తూ ఉంటాము. మొదటి అధ్యాయం 2వ అధ్యాయంలో చూస్తాము. నతానియేలు గారు వస్తారు. నతానియేలు గారు వచ్చి నజరేతులో నుంచి మంచిది ఏదైనా రాగలదా అని ఫిలిప్పుని అడిగినప్పుడు, వచ్చి నీవు చూడవయ్యా, అక్కడ మంచిది వచ్చింది. అసలు ఎలా వచ్చింది? అది ఎందుకు పనికిరాంది కదా, అది ఏ విధము చేత కూడా ఎన్నిక లేనిది కదా, ఎన్నిక లేని దానిలో నుంచి మంచిది ఎలా వచ్చింది? మరి నజరేతు అనే ఊరి ఎందుకు పనికిరానిది ఊరు, అందరూ నీచంగా చూసినప్పటికీ కూడా ఆ ఊరిలో ఉంటున్న మరియ పవిత్రంగా ఉంది, దీనంగా ఉంది. అక్కడి నుంచే మరి చక్కగా యేసుక్రీస్తు ప్రభువారు, లోక రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారిని మరి ఈ భూమి మీదకి తీసుకురావడానికి మంచి అవకాశం కలిగిన, మరి మంచి గొప్ప ఆశ్చర్యకర, మన కనులకు ఆశ్చర్యం కలిగించే విధముగా ఆ ఊరిలో నుంచే పనికిరాదనుకున్న వారిలో నుంచే పనికొచ్చేదానిగా దేవుడు చేయగలడు. ఎక్కడైతే నీవు విలువ తగ్గిపోతుంది అనుకుంటున్నావో అక్కడే నిన్ను హెచ్చించే దేవుడై ఉన్నాడు. ఎక్కడైతే నాకెందుకు ఈ స్థితి, ఇదంతా పాడైపోయింది కదా, నేనెందుకు, నా బ్రతికెందుకు అని నువ్వు అనుకుంటున్నావేమో, దేవుడు నీవు నీ హృదయాన్ని చూస్తే దేవుడు ఆ హృదయంలో దేవుని మనసు నీ హృదయంలో ఉంటే దేవుడు నిన్ను హెచ్చించేవాడై ఉన్నాడు. అట్టి దీన మనసు మనకి అనుగ్రహించేవాడై ఉన్నాడు. అలా దీన మనసు కలిగినదిగా మరియా ఉంది.
అసలు యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఈ లోకానికి వచ్చారంటే లూకాసువార్త 19వ అధ్యాయము 10వ వచనంలో చూస్తాము కదా, నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చెను అని మాటను మనము చూస్తూ ఉంటాము. నశించిన దానిని వెదకి రక్షించడానికి మరి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారంట. ఏదైతే మనం నశించిపోతున్నామో ఆది కాలంలో మనము ఏ విధముగా యేసుక్రీస్తు మరి వస్తారని ఒక ప్రణాళిక అనేది యెహోవా దేవుడు అవ్వగారి ద్వారానే తెలియపరిచారు. నువ్వు ఎక్కడైతే మరి సర్పంని చెప్పారు కదా, అక్కడ చెప్పినట్లయితే నీవు దానిని మడిమి మీద కొడతావు, నీవు అది నిన్ను తల మీద కొట్టుద్దని తెలియపరిచినప్పుడు అక్కడ నుంచే యేసుక్రీస్తు ప్రభువారు రాక మొదలైందని ఆది మన పితరులైన ఆదాము అవ్వకాలం నుంచే ఇది మొదలయ్యింది. యేసుక్రీస్తు ప్రభువారి రాక అప్పుడే రావాలని యెహోవా దేవుని యొక్క ప్రణాళిక అనేది ఉంది. అలా ఉంది కాబట్టే మనకు దీన స్థితిలో ఉన్న మన ఎడల ఆయన కృప చూపించి మనము ఎంతగానో నిరీక్షిస్తున్న మనలను ఆయన విడిపించడానికి లోకానికి మనకి వచ్చి ఉన్నారు. మనం చూస్తూ ఉంటాము. మరి పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 13వ వచనంలో చూసినట్లయితే, కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి. ఎందుకంటే మనము చూస్తూ ఉంటాము, కృప దొరకాలి అంటే మనం ఏం చేయాలంటే సంపూర్ణంగా నిరీక్షణ కలిగి ఉండాలి అని పేతురు రాసిన పత్రికలో మనము చూస్తూ ఉంటాము. యెషయా గ్రంథము 57వ అధ్యాయము 15వ వచనంలో చూసినట్లయితే, వినయము గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను నేను నివసించుచున్నాను అని తెలియపరుస్తున్నారు. చూసారా, వినయము గలవారి యొద్ద ఉంటానంట, దీన మనసు గలవారిని యొద్ద నేను నివసిస్తానంటున్నాడు. మరి దేవుడు ఎవరిని కోరుకుంటున్నాడో చూసారా? దేవుడు నా హృదయంలో ఉండాలి, నా హృదయంలో ఉండాలని ఆశపడుతున్నారే. ఆశపడినప్పుడు నీ దగ్గర వినయం ఉన్నదా, నీ దగ్గర దీన మనసు ఉన్నదా? దీన మనసు అనే వస్త్రమును మీరు ధరించుకునుడి అన్నట్లుగా మీరు దీన మనసు అనేది ఉందా? అలా ఉన్నవారి దగ్గర నేను నివసిస్తాను అన్నాడు. అదే విధముగా మరియలో ఆ దీనత్వం కనిపిస్తుంది, ఎలిజబెత్లో కూడా అలాంటి దీనత్వం కనిపిస్తుంది. మనము వృద్ధురాలైన ఎలిజబెత్ని చూసినట్లయితే మరి తన దగ్గర ఆ సమయంలో మరి యోహానును కనడానికి అంత మరి శక్తి లేకపోయినప్పటికీ కూడా దేవుడు ఆమెకు శక్తిని అనుగ్రహించాడు. తన యొక్క దీన స్థితిని, ఎందుకంటే అందరూ గొడ్రాలు గొడ్రాలు అన్నప్పుడు తను ఎన్నో బాధలు పడి ఉంటుంది, ఎన్నో మాటలు పడి ఉంటుంది. ఆ ఓర్పు సహనం కలిగి ఉంది కాబట్టి నిరీక్షణ కలిగి ఉంది. ఆ నిరీక్షణలో నుంచే వచ్చింది ఆనందము, సంతోషము కదా. ఎప్పుడైతే నువ్వు శ్రమ పడుతున్నావో, మరి ఎప్పుడైతే నీవు బాధపడుతున్నావో కృంగిపోవద్దు. కృంగిపోకుండా దేవుని యందు నీవు నిరీక్షణ ఉంచినట్లయితే ఆ నిరీక్షణ ద్వారా నీకు సంతోషం అనేది కలుగుతుంది. అలాగే నిరీక్షణ ద్వారా మనము దీన స్థితిలో, ఎందుకు పనికిరాని స్థితిలో ఉన్న మన ఎడల ఆయన సంతోషం ఇవ్వటానికి సిద్ధంగా, మన హృదయాలలోకి రావటానికి సిద్ధంగా ఉన్నాడు. మనం చూసినట్లయితే మరి చూస్తూ ఉంటాం, యెషయా గ్రంథము 56వ అధ్యాయం 2వ వచనంలో చూస్తే, ఎవడు దీనుడై మరి ఎవడైతే దీనుడై ఉంటాడో, నలిగిన హృదయం కలిగిన వారై ఉంటారో, వారు ఎవరైతే నా మాట విని వణుకుచుంటారో వానిని నేను దృష్టిస్తానంటున్నాడు. నిజమే కదా, దీన మనసు కలిగి దేవుని మాటను వినాలంట. ఎవడు దీనుడై మరి ఉంటాడో ఆయనని నేను దృష్టించుతానంటున్నాడు. అంటే దేవుని యొక్క దృష్టి నీ మీద ఉండాలంటే నీవు దీనత్వం కలిగి ఉండాలి. మరి అంతమంది నజరేతు అనే పట్టణంలో మరియ మీద, ఎలిజబెత్ మీద మరి ఉండటానికి కారణం ఏంటంటే వాళ్ళు దీనులై ఉన్నారు. అందుకనే యెహోవా యొక్క దృష్టి మరి ఎలా ఉందంటే మరి ఆ మనుషుల మీద ఉందంట. మనం చూస్తూ ఉంటాము, మలాకీ గ్రంథంలో కూడా మనం చూసినట్లయితే అక్కడ కూడా ఉంటుంది. మలాకీ 3వ అధ్యాయము 16వ వచనంలో ఉంటుంది, యెహోవా యందు భయభక్తులు గలవారు మాట్లాడుచుండగా ఆయన ఆలకించును. చూసారా, ఎవరైతే దేవుని యందు భయము కలిగి భక్తి కలిగి ఉంటారో, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నలుగురుగా కూర్చుని మాట్లాడుతూ ఉంటారో యెహోవా అంట ఆకాశం నుండి ఆలకిస్తాడంట. మరి నీ మాటలు ఎలా ఉన్నాయో ఒకసారి ఆలోచన చేసుకో. మరియా చక్కగా ఎలిజబెత్ను కలిసి ఇద్దరికిద్దరే ఒకరిని ఒకరిని ఘనపరుచుకుంటూ ఉన్న సమయంలో పరిశుద్ధాత్మతో నిండుకునిన వారే వాళ్ళు అంతగా మాట్లాడుతున్న ఎలిజబెత్ దగ్గర మరియా ఎంత తగ్గించుకుని దీనస్థితిని, నా దీనస్థితిని దేవుడు చూశాడు, నన్ను అందుకే ప్రేమించాడు, అందుకే సర్వలోకానికి మరి పాప విమోచనార్థమై లోక రక్షకునికి జన్మనివ్వటానికి దేవుడు నన్ను ఎన్నుకున్నాడు అని చక్కగా మరియా తెలియపరుస్తుంది. ఎంత తగ్గించుకుని తెలియపరుస్తుందో, తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను అని తెలియపరుస్తుంది. చూసేవా, దాసి అంటే ఎంత తగ్గించుకుందో మనం చూస్తున్నాం. దాసి అంటే ఏంటి? ఒకరి కింద పని చేయటం అనమాట. నా దాసులు నా దాసులు అంటారు కదా, మరి కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి? దాసురాలి కన్నులు తన యజమానుని ఎడల మరి ఎలా ఎదురు చూస్తాయో ఆ విధంగా తగ్గించుకుందంట. మరి నిజంగా తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను అంటుంది. నిజంగా చాలా ఆశ్చర్యమే కదా. అంత తగ్గింపు కలిగిన స్త్రీగా మరియ తల్లి గారు ఉన్నట్లు మనము చూస్తాము. ఆమె తర్వాత తనకు కుమారులు పుట్టారు. ఆ సంగతి మరి తర్వాత, ముందు ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు కనే వరకు కూడా ఆమె పరిశుద్ధాత్మతో నిండుకుని ఉంది. మళ్ళీ యోసేపు గారు కూడా తన మీద చేయి కూడా వేయలేదంట. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన తర్వాత ఆయన పరిశుద్ధాత్మ అనేది ఎప్పుడైతే తన నుంచి మరి బయటికి వచ్చేసిందో అప్పుడు తను మామూలు స్త్రీగానే ఉంది. అప్పుడు తనకి మరి వివాహం తర్వాత యోసేపు గారి ద్వారా సంతానము కలిగింది. మొదటి తను పరిశుద్ధాత్మతో నిండుకున్నప్పుడు మరి యేసుక్రీస్తు ప్రభువారిని జన్మనిచ్చింది. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చిన తర్వాత పరిశుద్ధాత్మ శక్తి అనేది మరి తనకి దూరం అవుతూ అంటే యేసుక్రీస్తు ద్వారా మరి బయటకు వచ్చేసింది. కానీ మామూలు స్త్రీగానే తను ఉంది. మనము కూడా అర్థం చేసుకోవాలి. దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి పద్ధతిలో మనకి అనేక విషయాలలో మనల్ని హెచ్చరిస్తూ ఉంటాడు. మనం ఏమిటంటే దీనత్వం కలిగి ఉన్నామా, గర్విస్తున్నామా ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన గర్వించే వారిని ఆయన ఎదిరిస్తాడంట. అసలు ఆయనకు చోటే లేదంట. ఆయన దగ్గర గర్వంగా ఉన్నవారికి ఆయన దగ్గర నిలవలేరంట. మరి అది అట్టి పరిస్థితిలో మనం ఉండకూడదు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా రెండవ రాకడ అనేది రాబోతుంది. అందుకే అంటున్నాడు, నేను దొంగవలే వస్తాను, నేను ఎలా వస్తానో మీకు తెలియదు, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అని తెలియపరుస్తున్నారు. మొదటి రాకడ అయిపోయింది, రెండవ రాకడ వస్తుంది. ఆ రెండవ రాకడికి నీవు నేను ఏ విధంగా సిద్ధపడుతున్నాము ఒకసారి మనము పరిశీలన చేసుకోవాలి. అట్టి పరిశీలన మనం చేసుకున్నట్లయితే మనము కూడా మరి మనం ఏ విధంగా మరి దేవునితో ఉండాలో మనము కూడా మనం చూసుకోవచ్చు. ఆ విధంగా చూసినట్లయితే మనం చూస్తున్నాము, పేతురు రాసిన రెండవ పత్రిక 3:9 చూస్తాము. కొందరు అనుకుంటున్నారు దేవుని రాకడ ఆలస్యమైపోతుంది అనుకుంటున్నారు. కానీ దేవుడంట మరి ఎందుకు మన కొరకు ఆలస్యం చేస్తున్నాడు, దీర్ఘశాంతము చూపుతున్నాడంటే మనం ఇంకా తెలుసుకుంటాము తెలుసుకుంటాము తెలుసుకుంటామని ఆలస్యం చేస్తున్నాడే తప్ప ఆయన రావడానికి నిమిషము కూడా చాలదంట. కన్ను రెప్పపాటున కునికేసే లోపల ఆయన వచ్చి తీసుకుని వెళ్ళిపోతాడంట. ఆయన మేఘంబులపై వస్తున్నాడు, ఆయన రారాజుగా వస్తున్నాడు, ఉగ్రుడై వస్తున్నాడు. ఫస్ట్ చక్కగా వచ్చాడు. ఎలా వచ్చాడు అంటండి, గొర్రె పిల్లలాగా చక్కగా అందరికీ సంతోషము సమాధానం ఇవ్వడానికి వస్తున్నాడు. రెండవసారి వచ్చేటప్పటికి కొదమ సింహంలాగా వస్తున్నాడు, ఆయన ఉగ్రుడై వస్తున్నాడు. మరి ఆ ఉగ్రతకి మనము మరి గురి కాకుండా యేసుక్రీస్తు ప్రభువారితో మనం ఎత్తబడే బిడ్డలుగా ఉండాలి అంటే ఏం చేయాలంటే, మనము దేవుని రాకడ వస్తుందిలే, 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 ఎప్పుడో వస్తుందిలే, అదిగో అప్పుడు వస్తున్నారు అంటున్నారు, ఇప్పుడు వస్తుంది అంటున్నారు, కానీ ఎప్పుడు వస్తుందో కూడా తెలియకుండా మరి ఉంటున్నారు. కానీ అలా కాదు, ఆయన రాకడ వచ్చేటప్పుడంట ఏమి ఏది వస్తుందో కూడా తెలియదు, కన్ను రెప్ప పాటులో వచ్చేస్తుంది. ఆ సమయంలో నీవు ఎత్తబడే బిడ్డగా ఉన్నావా లేదో ఒకసారి పరిశీలన చేసుకోవాలి. అందుకనే మరి దీనత్వము కలిగి మరి మోషే గారు ఉన్నాడు. ఆ విధంగానే సాత్వికుడిగా ఉన్నాడని కూడా మనము చూస్తాము. దీనులైన వారు ఎలా ఉంటారంటే సాత్వికము, మృదువైన స్వభావము కలిగి ఉంటారని మనము చూసుకోవచ్చు. మరియ తల్లి కూడా ఆ విధంగా ఉంది. వాళ్ళిద్దరి కలయికను కూడా మనం చూసినట్లయితే, ఎలిజబెత్ మరియ యొక్క కలయికను కూడా మనం చూసినట్లయితే చక్కగా సంతోషముతో, సమాధానముతో, పరిశుద్ధాత్మతో నిండుకునేదై వాళ్ళు వాళ్ళు తగ్గించుకుంటూ మాట్లాడుతున్నట్లు మనము చూస్తూ ఉంటాము. అంతగా ఎంత చక్కగా మాట్లాడుతుందంటే తన్ను తాను తగ్గించుకుంటూ మాట్లాడుతుంది. మనము చూస్తూ ఉంటాము ఈ రోజుల్లో ఎంతమంది మరి తగ్గించే స్వభావము కలిగి ఉన్నారు. మనకిచ్చిన రెండవ పాఠము కూడా మనం చూసినట్లయితే మరి అక్కడ కూడా చూస్తాము, సంతోషంతో సమాధానముతో మరి ఉండాలని తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మనం చూస్తూ ఉంటాము. రెండవ పత్రిక 2వ అధ్యాయము 13 నుంచి చూసినట్లయితే, ప్రభువు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మను పరిశుద్ధపరచుట వలన మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్ములను ఏర్పరచుకునెను. చూసారా, రక్షణ అనే దానికోసమే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. ఆది నుంచి మిమ్మల్ని ఏర్పరచుకున్నాను అని మీకు తెలియపరుస్తున్నారు. నిజంగా మనం చూసినట్లయితే మరి ఇక్కడ చూసినట్లయితే 15వ వచనంలో, కాబట్టి సహోదరులారా, నిలకడగా ఉండి మీ నోటి మాట వలనైనను మా పత్రిక వలనైనను మీకు బోధింపబడిన విధులను చేపట్టుడి. మా ప్రభువైన యేసుక్రీస్తు మనలను ప్రేమించి కృపచేత నిత్యమైన ఆదరణయు శుభ నిరీక్షణయు అనుగ్రహించిన మన తండ్రి అయిన దేవుడు మీ హృదయములందు ఆదరించి ప్రతి సత్కార్యములందు ప్రతి సద్వాక్యములందును మిమ్మును స్థిరపరచునుగాక. చూసారా, దేవుని యొక్క శుభ నిరీక్షణ మనము కోరుకోవాలి. అలాంటి శుభములు మనందరి కుటుంబంలో ఆనందముతో ఉండాలి అంటే, ఈ క్రిస్మస్ శుభములు మనందరి కుటుంబంలో ఉండాలి అంటే ఒకరికొకరు సంతోషంతో సమాధానంతో మరి దేవునిని మనం వెతికేవారిలాగా ఉండాలి. ఈ అడ్వెంట్ మరి ఋతువు కాలంలో మరి దైవజనులు కూడా ఎంతో చక్కగా ప్రతి సంఘాలలో కూడా మనం చూస్తూ ఉంటాము. చక్కగా క్యాండిల్స్ వెలిగిస్తారు. ఒక 5 క్యాండిల్స్ వెలిగిస్తారు. ఆ 5 క్యాండిల్స్ కూడా ఒక్కొక్కటి శాంతికి కానీ సమాధానానికి, ప్రేమకి, సంతోషానికి గుర్తుగా చక్కగా వెలిగిస్తూ యేసుక్రీస్తు ప్రభువారికి మా ఆదర్శంగా తీసుకుంటారు. దైవజనులు కూడా మరి ఊదా రంగు వస్త్రాలనే ధరిస్తూ ఉంటారు. ఊదా రంగు అంటే ఒక రాజరికానికి ఒక గుర్తుగా ఉంటుంది కాబట్టి అలా ఊదా రంగు వస్త్రాలను ధరిస్తూ చక్కగా ఒక నియమ పద్ధతిలో యేసుక్రీస్తు ప్రభువారిని రాక కోసం ఎదురు చూస్తూ చక్కగా ఆరాధనలు అనేవి జరుగుతూ ఉంటాయి. మనము కూడా అందుకే అంటాడు కదా, ఇదిగో ఫస్ట్ రాకడ చక్కగా వచ్చేసాడు, రెండవ రాకడ వస్తున్నాడు. ఆయన కోపమంట నిమిషం మాత్రమే ఉంటుందంట, ఆయన దయ ఆయుష్కాలమంతా ఉంటుందని కీర్తనలు 30వ కీర్తనలో మనము చూస్తూ ఉంటాము. ఆయన దయ మనము కావాలని కోరుకోవాలి. ఆయన దయ మన మీద ఉంటే ఆయుష్కాలమంతా కూడా మన మీద ఉంటుంది. అట్టి దయను మనకందరం పాత్రులుగా అవ్వాలి. మరియా ఎలిజబెత్ల యొక్క సంతోషంకి మరి ఏ విధంగా పరిశుద్ధాత్మతో నింపుకున్నారో ఈ దినాలలో మనము కూడా పరిశుద్ధాత్మ సహాయంను కోరుకుంటూ ప్రతి ఒక్క కుటుంబాల్లో సంతోషము సమాధానం నిండుకోవాలని, మరి క్రీస్తు యొక్క ఆగమనమును గురించి మనము ఆఖరి మరి మొదటి రాకడ అయిపోయింది, రెండవ రాకకి వస్తుంది కాబట్టి ఆ రాకడ కొరకు మనము సిద్ధపడుతూ, మన కుటుంబాల్ని సిద్ధపరుస్తూ, మన చుట్టుపక్కల ఉన్న వారిని సిద్ధపరుస్తూ, మన సమాజాన్ని సిద్ధపరుస్తూ దేవునితో నీవు నేను ఎత్తబడే వ్యక్తుల్లాగా ఉండాలని కోరుకుంటూ మరియా ఎలిజబెత్ యొక్క సంతోషం ఏ విధంగా పంచుకున్నారో మరి నిరీక్షణ, యేసుక్రీస్తు ప్రభువారు మళ్ళీ వస్తారు అని ఒక నిరీక్షణ కలిగి మనము దీన మనసు అనే వస్త్రాన్ని ధరించుకుంటూ దేవుని కృపకు మనము పాత్రలము అవ్వాలని కోరుకుంటూ మరి ఈ అడ్వెంట్ కాలంలో మీకు ఈ కొద్ది మాటలు తెలియజేయడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి మీకు ఎంతగానో కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అందుకే మనకు ఆంధ్ర క్రైస్తవ కీర్తన 124వ సంకీర్తన ఉంటుంది, నాదు ప్రాణము ప్రభుని గుర్చి మిగుల గానంబు చేయుచున్నది అని మరియ గారు ఎంత చక్కగానో ఆలపించారు కదా. మరి అలాంటి చక్కగా సంతోషమైన మరి మరియ తల్లి కూడా ఎంత సంతోషంగా మరి మిగుల సంతోషంతో గానంబు చేస్తున్నట్లుగా ఆ సంతోషము మనందరి కుటుంబాలలో కూడా ఉండాలని కోరుకుంటూ మరి ఈ కొద్ది మాటలు నేను మీకు తెలియజేయడానికి ఆశపడుచున్నాను. దీనత్వము గురించి కానీ, నిరీక్షణ గురించి కానీ, కృప గురించి కానీ, మరియా ఎలిజబెత్తుల గురించి కానీ, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క అంశము. కానీ ఒక షార్ట్ మెసేజ్ లాగా మీకు నేను కొద్ది మాటలు తెలియజేయడానికి దేవుడు నాకు అనుగ్రహించినందుకు మీకు వందనాలు తెలియజేసుకుంటున్నాను. తప్పులు ఏమన్నా ఉంటే దయతో ఈ పిల్ల మీరు ఈ చిన్న బిడ్డను మీరు దీవించాలని కోరుకుంటున్నాను. ఇది దేవుని పరిచర్య కోసమే నేను చేస్తున్నాను కాబట్టి నేను మీ అంత దైవజనులు, పెద్ద పెద్ద గొప్ప దైవజనులు చెప్తూ ఉంటారు, కానీ నాకు తెలిసిన కొన్ని మాటలైనా దేవుని కోసం నేను చెప్పాలని ఆశపడుతూ ఈ మాటలు మీ దగ్గరికి నేను తెలియజేయడానికి ఆశపడుతున్నాను. మరి దేవుడు నాకు ఇచ్చిన ఈ కృపను బట్టి మీ అందరూ వినటానికి కూడా దేవుడిచ్చిన మరి మీ మంచి మనసును బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ ఈ మాటలు తెలియజేయడానికి సంతోషపడుతున్నాను. Praise the Lord, praise the Lord, praise the Lord.